వృక్షో రక్షతి రక్షిత, ఇది కేవలం స్లోగన్ మాత్రమే కాదు. 65 సంవత్సరాలలో 8,000కు పైగా చెట్లను నాటి ఎంతో మందికి ప్రేరణ కలిగించింది ఈ సాలుమారద తిమ్మక్క. సాలుమారద తిమ్మక్క the mother of ట్రీగా పేరు కూడా సంపాదించుకుంది. చెట్లను నాటడం కోసమే తన 40 సంవత్సరాల జీవితాన్ని వదులుకున్న ఈ సాలుమారద తిమ్మక్క జీవితం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
Hello and welcome to Mohan UVP.
ఈ సాలుమారద తిమ్మక్క కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరు జిల్లాలో మగది అనేటువంటి ప్రాంతంలో మధ్యతరగతి కుటుంబంలో 8 జూలై 1911న ఈమె జన్మించింది. తండ్రి వ్యవసాయం చేస్తుంటే తల్లి బయట పనులు చేస్తూ ఉండేది. ఈ తిమ్మక్కకు చదువు మీద ఇంట్రెస్ట్ లేదు. దాంతో చదువుతున్నప్పుడే మధ్యలోనే చదువు మానేసి పొలానికి వెళ్ళడం మొదలుపెట్టింది. అలా పొలంలో పని చేసుకుంటూ ఉండేది. అలా ఈమెకు 20 సంవత్సరాల వయస్సులో ఒక పశువుల కాపరి అయినటువంటి బీకాళ్ళు చిక్కయ్యకు ఇచ్చి పెళ్లి చేసేశారు. ఇద్దరికి చెప్పుకోదగ్గ పనులేమీ లేకపోవడంతో వాళ్ళ ఆర్థిక పరిస్థితి రోజు రోజుకు పెరుగుతూ వచ్చింది. వాళ్ళు చాలా రోజులు నీళ్లు మాత్రమే తాగి గడపాల్సిన రోజులు వచ్చాయి. అలా ఒక పక్క ఇంటి పనులు చూసుకుంటూ మరొక పక్క తన భర్తకు పొలంలో సహాయం చేసేది తిమ్మక్క. అలా గడుస్తూ ఉన్నప్పుడు వాళ్లకు ఆర్థిక పరిస్థితి నుంచి సమస్య ద్వారా బాధ కలుగుతూ ఉండేది. అంతేకాకుండా పెళ్ళయి సంవత్సరాలు గడుస్తూ ఉన్న పిల్లలు పుట్టడం లేదు అనేటువంటి ఒక బాధ కూడా ఉండేది. కానీ తిమ్మక్కకు తన భర్త అయినటువంటి చిక్కయ్య ఎల్లప్పుడూ తోడుగా ఉండేవాడు, ధైర్యం చెప్తూ ఉండేవాడు. అలా వాళ్ళ జీవితం గడిపేస్తూ ఉన్నారు. కానీ పెళ్ళయి 20 సంవత్సరాలు అయినా కూడా ఆమె గర్భం దాల్చకపోవడంతో వాళ్ళిద్దరూ తన తల్లిదండ్రుల ఇంటిని వదిలేసి బయటికి వచ్చి సొంతంగా బతకడం ప్రారంభించారు. అలా వాళ్ళు బ్రతకడం అని నిర్ణయించుకొని దాంతోపాటు చెట్లను నాటుదాం, చెట్లలోనే మన పిల్లల్ని చూసుకుందాం అని చెప్పేసి నిర్ణయించుకుంటారు. దాంతో వాళ్ళిద్దరూ ఉదయాన్నే పొలానికి వెళ్ళి తర్వాత మర్రి చెట్లు నాటడానికి గుంతలు త్రవ్వేవాళ్ళు. అలా వాళ్ళు పెట్టిన మొక్కలనే వాళ్ళ పిల్లలుగా భావించేవాళ్ళు. వాళ్ళ ఆ మొక్కలనే వాళ్ళ పిల్లల్ని ఎంతైతే ప్రేమించాలి, సురక్షితంగా చూసుకోవాలి అనుకున్నారో అదే విధంగానే ఆ మొక్కలను కూడా చూసుకోవడం మొదలుపెట్టారు. అలా వాళ్ళు మొదటి సంవత్సరంలో 10 చెట్లను నాటగలిగారు. రెండో సంవత్సరంలో 15 మొక్కలు నాటారు. మూడో సంవత్సరంలో 20 మొక్కలు నాటారు. దాంతోపాటు ఆ మొక్కలకు నీళ్లు పోయడానికి ప్రతిరోజు ప్రతిసారి 4 కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ వెళ్ళి నీళ్లు మోసుకొని వచ్చి ఆ మొక్కలకు పోయాలి. ఇక పశువుల నుంచి రక్షించుకోవడానికి ఆ మొక్కల చుట్టూ కంచెలు వేశారు. ఇక తన దగ్గర ఉన్నటువంటి ఎంతో కాస్తంత డబ్బుతో ఎరువులు కొనుక్కొని ఆ మొక్కల ఎదుగుదలకు ఆ ఎరువులు పోసి పెంచడం మొదలుపెట్టారు. అలానే 65 సంవత్సరాలు 8,000కు పైగా చెట్లను నాటి మదర్ ఆఫ్ ట్రీగా ఈ ఇద్దరు దంపతులు తిమ్మక్క మరియు చిక్కయ్య అనేటువంటి దంపతులు పేరును సంపాదించుకున్నారు. ఆ విధంగా ఆ చెట్లను నాటడానికి 65 సంవత్సరాలు సుదీర్ఘ కష్టపడిన తర్వాత, అంటే 1991లో తిమ్మక్క భర్త అయినటువంటి చిక్కయ్య కన్నుమూశారు. తన భర్త చనిపోయినా కూడా చెట్లను నాటడం మానలేదు. అలా చెట్లను నాటుతూ పర్యావరణాన్ని కాపాడుకుంటూ ఈ 106 సంవత్సరాల గల బామ్మ పేద ప్రజలకు ఒక ఆసుపత్రి కట్టించాలి, దాంట్లో ఫ్రీగా ఉచితంగా చికిత్సలు అన్నీ జరగాలి అని చెప్పేసి ఒక కల లక్ష్యంగా పెట్టుకుంది. తిమ్మక్క చేసిన ఈ సేవకు గాను 2016లో BBC news వాళ్ళు ఈమెను 100 మంది మహిళల్లో ఈమె పేరు కూడా చేర్చారు. అంతేకాకుండా ఇందిరాగాంధీ రాసిన తన పుస్తకంలో ఈ తిమ్మక్క చేసిన సేవల గురించి, తాను చేసిన పనుల గురించి మొత్తం కూడా తన పుస్తకంలో రాసుకుంది. అంటే ఆ విధంగా చాలా గొప్ప గుర్తింపును తెచ్చుకుంది తిమ్మక్క. ఆమె ఈ పర్యావరణాన్ని కాపాడడానికి చేసిన పని వల్ల ఆమె తన ప్రభుత్వం ఆమెకు ఒక పద్మశ్రీ అవార్డు కూడా ఇచ్చింది. మనం ఎప్పుడైతే మనం గురించి మాత్రమే కాకుండా సమాజం గురించి ఆలోచించడం, సమాజంలో పనికి వచ్చే కొన్ని పనులు చేయడం, అలా చేస్తే మనకున్న సమస్యలు కూడా పరిష్కారాలుగా మారుస్తాడు దేవుడు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ను ఆల్లో పెట్టుకోండి.